మార్నింగ్ నుంచి ఈ వీడియో చూసినప్పటి నుంచి నాకైతే నవ్వు ఆగలేదు. ఎందుకంటే మనోడు ఏదో దావోస్కు పోయి పోయినసారి పోయి 40,000 కోట్ల రూపాయలతోటి పెట్టుబడులతో తిరిగొచ్చే ఏకైక మొగోడు ఎవడైనా ఉన్నాడా ప్రపంచంలో అంటే అది రేవంత్ రెడ్డి మాత్రమే అనుకుంటా. V6 వెలుగు డప్పు కొట్టింది. ఆ V6 వెలుగు రాసిన పత్రిక చూస్తే నా గుండె ఆగినంత పని అయ్యింది. ఉడియమ్మ, ఇంత పెట్టుబడులు అంటే రాష్ట్రానికి సగానికి సగం బాధలు తీరిపోయినట్టే అనుకున్నా. కానీ ఇప్పటిదాకా దావోస్ వాళ్ళు ఏం చెప్పిన పరిస్థితి లేకపోయా. 60,000 కోట్ల పెట్టుబడి లక్ష్యంగా మళ్ళీ దావోస్కి వెళ్తున్నాడని మళ్ళీ ఒక పేపర్లో రాసిండు. ఉడియంకమ్మ, ఈసారి మొత్తమే ఇక రాష్ట్రం అప్పులు తీరిపోతే రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల సమస్యలు కూడా తీరిపోతారా నాయన అనుకున్నా. కానీ ఈ పొద్దున ఈ వీడియోని ఒక బ్రదరు ఈ విధంగా ఎడిట్ చేసి పెట్టడంతో నాకు నవ్వు ఆగలేదు నిజంగా చెప్పాలంటే. ఆ ముచ్చట ఒకసారి చూసుకున్న తర్వాత మనం నవ్వుకునే ప్రయత్నం చేద్దాం. కనీసం సైకిల్ టైర్ తయారు చేసే కంపెనీ వాడు కూడా నిన్ను నమ్మి తెలంగాణలో పెట్టుబడి పెట్టడరా అయ్యా. నిజానికి మీరే చెప్పండి, కనీసం సైకిల్ టైర్ తయారు చేసే కంపెనీ వాడు కూడా నిన్ను నమ్మి తెలంగాణలో పెట్టుబడి పెట్టడు రా అయ్యా అంటే ఎంత ఇజ్జత్ తక్కువ వ్యవహారం అంటే. అట్లీస్ట్ సైకిల్ టైర్ ఏవైతే ఉన్నాయో దాన్ని తయారు చేసే కంపెనీ కూడా రేవంత్ రెడ్డి ముఖం చూసి పెట్టుబడి పెట్టడట. అంతేనే కదా? నిజం చెప్పండి మిత్రులారా, కామెంట్ బాక్స్ అంతా ఫ్రీగానే ఉంది. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. నేను చెప్తున్నా, నిజానికి కూడా రేవంత్ రెడ్డి ముఖం చూసి అట్లీస్ట్ టైర్, ఆ సైకిల్ టైర్ కంపెనీ అయినా వస్తాడా? అట్లీస్ట్ ఆ టైర్ పంచర్ అతుక్కునే వ్యక్తి అయినా వచ్చి తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడి పెడతాడు అంటున్నా. పెట్టుబడి పెట్టకున్నా కూడా ఆయన వచ్చి ఏమైనా అక్కడ వ్యాపారమైనా చేసుకోగలుగుతాడా? చేయడు. ఎందుకంటే ఆయన ముఖం అంతలా ఉందనుకుంటా ఒక చిన్న ట్రోలింగ్ లాంటిది. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్ పేరు చెప్పి తెలంగాణ పైసలతో ఎంజాయ్ చేస్తున్నారు, రూపాయి పెట్టుబడి తెచ్చే దమ్ములేని చిల్లరగాళ్ళు అనుకుంటా ఈ విధంగా రాశారు. నిజానికి చెప్పాలంటే ఆడ దావోస్లో మీరు కొన్ని వీడియోలు చూడొచ్చు, మళ్ళీ ఇంకోసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ వీడియోలు చూడొచ్చు. మీరు చూడొచ్చు మిత్రులారా, మంత్రి శ్రీధర్ బాబు గారు IT రంగ స్థాపకుడు, ఐటీని అభివృద్ధి చేస్తే ఉద్ధరించే ఇక ఏకైక మనోడు ఏమైందంటే చుట్టుపక్కల అసలు సంబంధం లేకుండా తిరుగుతూ ఉంటాడు శ్రీధర్ బాబు గారు అయితే. ఇక రేవంత్ రెడ్డి గారు అయితే ఏదో ఇక రెండు రెండు కోట్ వేసుకున్నారు కదా మీరు, కోట్ వేసుకున్నాడు వచ్చి నా పక్కన నిలబడండి, ఆ ఇండియాకి వెళ్ళి ఒక ఫోటో తీసుకొని ఆడ మేము ఫోటో పెట్టుకుంటే మా పేపర్ వాళ్ళు బాగా రాసుకుంటారు. ఏమో రాసుకుంటారు మిత్రులారా అంటే వేల కోట్ల రూపాయలు, 70,000 కోట్ల రూపాయలతో పెట్టుబడితో తిరిగి వస్తున్న రేవంత్ రెడ్డికి ఘన సత్కారం అనుకుంటా మళ్ళీ ఎయిర్పోర్ట్లో ఒక 10 మంది ఉరుకుతారు, సన్మానం చేస్తారు, డిప్ డిప్ అనుకుంటా బాంబులు బేరించి రేవంత్ రెడ్డి మళ్ళీ తీసుకొస్తారు. అమ్మా కొన్ని రోజులు సమస్య నుంచి రిలీఫ్ అయ్యిండ్రా అనుకుంటా రేవంత్ రెడ్డి రిలాక్స్ అవుతాడు. రాష్ట్రానికి రూపాయి ఒరిగించేది లేదు రేవంత్ రెడ్డి వల్ల. రాష్ట్రానికి రూపాయి రూపాయి కూడా పెట్టుబడి ఒరిగేది లేదు. కానీ మనోడు పదే పదే దావోస్కు తుర్రని తర్రని ఊరుకున్నా వస్తాడు. అవసరమైతే పక్క రాష్ట్రాలకు పోతాడు, ఢిల్లీకి పోతాడు, ప్రచారాలకు పోతాడు, ఇతర దేశాలకు టూర్కి పోతాడు. ఇలా లొట్టపీసి వీళ్ళకు వచ్చేది ఏంలే, పెట్టుబడి లేదు, తొక్కలేదు. ఈ యొక్క మినిస్టర్ల ఖాతాలు కానీ లేకుంటే ఆ ఎమ్మెల్యేల ఖాతాలు కానీ సంవత్సరానికో నెలకో ఈయన టూర్స్ అని ఉంటాయి. ఆ టూర్స్లో వీళ్ళు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు తప్ప రాష్ట్రానికి ఒరిగించడానికి ఏం చేయరు. రాష్ట్రానికి ఒరిగించడానికి ఏం చేయరు. వీళ్ళు ఎన్నిసార్లు తిరుగుతారు కదా. నిజంగా పైన చెప్పినట్టుగానే, పైన రాసినట్టుగానే నేను చెప్తున్నా, రేవంత్ రెడ్డి ముఖం చూసి కానీ, శ్రీధర్ బాబు ముఖం చూసి కానీ రాష్ట్రంలో సైకిల్ టైరు తయారు చేసే కంపెనీడు కూడా ఈ యొక్క రాష్ట్రంలో వచ్చి పెట్టుబడి పెట్టాడు. ఎందుకంటే ఏ టూటీ బూటీ ఇంగ్లీష్ హే, ఇస్మే జాదా జాదా బాతా నక్కో ఆతే హే, వీళ్ళ యొక్క తీరు మనకు అవపడుతుంది. నిజం నిజం చెప్తున్నా. రాష్ట్ర పైసలతో జల్సా చేస్తా ఉన్నాడు. రాష్ట్ర పైసలు సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి పెట్టడం కాకుండా ఈయన కూడా దర్జాగా ఆ పైసలతోటి ధూమ్ ధడాకా అని కూడా తిరుగుతా ఉన్నాడు. లేకుంటే వీళ్ళకి ఎవరయ్యా పెట్టుబడులు ఇచ్చింది నాకు అర్థం కాదు. ఆ గత ప్రభుత్వం పెట్టుబడులు తెచ్చిందంటే నమ్ముతాం. అట్లీస్ట్ తాను సొంతంగా కంపెనీ పెట్టైన 10 మందికి ఉద్యోగాలు ఇస్తే ఏమైంది? అది కూడా శాతం కావట్లేదు. పేరుకేమో 70,000 కోట్ల రూపాయలు పెట్టుబడులే లక్ష్యం, వస్తున్నాం, రాష్ట్రం సగం సగం సమస్య తీరుస్తున్నాం అనుకుంటా ఒకటే తిరుగుడు. రాష్ట్ర ప్రజల సొమ్ముని రాష్ట్ర రెక్కలుంచి, రాష్ట్ర ప్రజల రెక్కలుంచి రక్తపు చుక్కను గార్చి ఇష్టానుసారంగా వేల కోట్ల రూపాయలు దందాలకు, దౌర్జన్యాలకు, ఇలాంటి ఫిరాయింపులకు వృధా చేసుకుంటా ఉన్నారు. ఈయన ముఖం చూసి సైకిల్ టైరోడు కాదు కదా, గుండు పిన్లు అమ్ముకునేటోడు కూడా లాస్ట్కి ఎవడు పెట్టుబడికి రాడు.